హ్యాపీ ఆఫ్టర్నూన్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీ అందరూ కూడా ఇంకా ఇంకా సూపర్గా ఉంటారని అనుకుంటున్నాను. ఇదేంటా అనుకుంటున్నారా? మొన్న సాటర్డే యోగా డేగా వరల్డ్ రికార్డ్ని సొంతం చేసుకున్నాం కదా మనం. ఆ రోజు మార్నింగ్ అంతా కూడా అందరూ యోగా చేసాం కదా. ఈవినింగ్ మాకు యోగా నేర్పించిన వ్యక్తికి మేమైతే కృతజ్ఞతలు తెలుపుకోవాలి కదా. అలాంటప్పుడు ఎంతమంది నేర్చుకుంటే జస్ట్ thank you చెప్తే సరిపోతుందా? మా కృష్ణారావు గారికి అయితే చిన్న సన్మానం అయితే ఏర్పాటు చేసామండి. ఆయన చాలా బాగా యోగా చేస్తారు, మన చేత చేయిస్తూ ఉంటారు. ఆయన మాట విని ఇంతమంది యోగా నేర్చుకుంటున్నారంటే ఆయన ఎలా ఉంటారు, ఎంత మంచి ఆలోచనలతో ఉంటారు అని మనం తెలుసుకోవాలి కదా. సార్ ఎప్పుడూ చెప్తూ ఉంటారు, పాజిటివ్ థింకింగ్ ఉండాలి ఎప్పుడు కూడా అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. దాంతోపాటు హెల్త్కి సంబంధించిన కొన్ని టిప్స్ అయితే షేర్ చేశారండి మాకైతేని. ఆయనకి ఒక చిన్న సన్మానం యోగా ఫ్యామిలీ తరపున అయితే చేయడం జరిగింది. మేడం పేరు వచ్చేసి ఝాన్సీ అండి. కృష్ణారావు గారిని, ఝాన్సీ గారిని అంటే మిస్టర్ అండ్ మిస్సెస్ ఇద్దరిని కూడా సన్మానిస్తున్నాము ఇక్కడైతేని. చాలా హ్యాపీగా ఉందండి నిజంగా. కొవ్వూరులో ఇంత మంచి ఫ్యామిలీ నాకు దొరికింది. అది ఒక హెల్దీ ఫ్యామిలీ అంటే కేవలం గురువుగారి దయ వల్లే అని చెప్పుకోవాలి. ఆయన ఎప్పుడూ పాజిటివ్ ఇన్ఫర్మేషన్ని పాజిటివ్గా ఎలా ఆలోచించాలని ఎప్పుడు చెప్తూ ఉంటారు. అలాగే మనం యోగా చేస్తున్న వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో. చాలామంది రోజు తమకు టైం లేదని, మేము టైం ఇవ్వలేకపోతున్నామని, బిజీ షెడ్యూల్ అని చెప్పేసి ఫ్యామిలీ టైం కూడా స్కిప్ చేస్తూ ఉంటారు. మనకి ఫ్యామిలీయే ఫస్ట్ అండి. దానికంటే ముందు మనకి మనం ఒక్క విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే మనం హెల్తీగా ఉండాలి, మన చుట్టూ ఉండే వాళ్ళని కూడా హెల్తీగా ఉంచాలి. అంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్టే. నేటి జనరేషన్లో అయితే ఆరోగ్యం చాలా తక్కువ మందికే ఉంది. అటువంటి వాళ్ళని మనం యోగా వైపు మరల్చాలంటే మనకి కృష్ణారావు గారు లాంటి గురువులు తప్పకుండా ఉండాల్సిందే. ఆయనతో పాటు ఆయనలాగా మనకి ఒక మోటివేషన్ కలిగించే వాళ్ళందరినీ కూడా స్టేజ్ పైకి ఇన్వైట్ చేసి వాళ్ళకి కూడా చిన్న సన్మానం చేశామండి. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ అందరూ కూడా సన్మానం అంటున్నాం కానీ అందరం కూడా ఆయన పిల్లల్లాగే కలిసిమెలిసి సరదా సరదాగా ఎంజాయ్ చేస్తూ అయితే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
అందులో కొంతమంది దంపతులుగా విచ్చేసి మేడంకి, సార్‌కి కూడా శాలువానైతే బహుకరించారండి. నేను అంత ఫ్లూయెంట్‌గా చెప్పలేకపోవచ్చు సిట్యుయేషన్ అయితే. బట్ మీరు నా మాటలు విన్నట్లయితే గనక, ఒక మనిషి ఎదగాలన్నా అతని చుట్టూ ఉండే వారు కూడా కొంచెం ప్రోత్సహించాలి గదండీ! అటువంటి వారు మనకి కలిసినప్పుడు మనం మరింత ఉత్సాహంగా ముందడుగు వేయగలుగుతాం. చిన్న చిన్న విషయాలకు కూడా హాస్పిటల్ అని తిరుగుతూనే ఉంటాము. హాస్పిటల్ అక్కర్లొద్దు. మనం ఈ ఆసనం వేయండి, ఈ ఫుడ్ తీసుకోండి, మీకు రికవరీ అవుతుంది అని చెప్తూ ఉంటారు ఎప్పుడూ కూడాని. దాంతో పాటుగా చిన్ని చిన్ని టిప్స్ ద్వారానే మన హెల్త్‌ని మరింత మెరుగుపరుచుకోవచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్, అందరికీ కూడా హెయిర్ ఫాల్ అయితే ఉంది. ఈ జనరేషన్‌లో చాలా ఎక్కువగా ఉంది. హెయిర్ ఫాల్ తగ్గాలంటే గనక శీర్షాసనం గానీ, అర్ధ శీర్షాసనం గానీ వేయండి. దాంతో పాటు ఎండలో ఎక్కువగా ఉన్నట్టయితే మనకి ఆ సూర్యరశ్మి ద్వారా డి విటమిన్ అయితే పుష్కలంగా లభిస్తుందండి. ఈ డిజిటల్ వరల్డ్‌లో ఏసీకి ఎడిక్ట్ అయిపోయి మనం బయట ఎండలో తిరగలేకపోతున్నాం. కానీ రోజులో కనీసంలో కనీసం ఒక గంట సేపైనా ఎండలో పని చేయండి. నీరెండలో కూర్చున్నా పర్వాలేదు. విటమిన్ డి పుష్కలంగా లభిస్తుంది. మనకి కాలానికి అనుగుణంగా దొరికే ఫ్రూట్స్‌ని తినండి. ఆరోగ్యంగా జీవించండి. ఆనందంగా ఉండండి. ఎప్పుడు కూడా మన దగ్గర లేని వస్తువుల గురించి ఆలోచిస్తూ ఉంటాం కదా! దాంతో పాటు కాసేపు మెడిటేషన్ చేయండి. మన మీద మనకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. ఎక్సర్సైజ్ చేసి మనం స్లిమ్‌గా ఉంటామో లేదో తెలీదు గానీ, మనకు అంటూ ఒక పాజిటివ్ అఫర్మేషన్ అయితే క్రియేట్ అవుతూ ఉంటుంది. మనం బావుంటాం. హెల్తీగా ఉంటాం. ఎందుకంటే రోజు ఎక్సర్సైజ్ చేస్తున్నాం గదా! అని మనం ఒక పాజిటివ్ అఫర్మేషన్‌ని మనకు మనమే ఇచ్చుకున్న వాళ్ళం అవుతామండి. ఇక్కడ జంటల వారీగా వచ్చి వాళ్ళకి నచ్చిన విధంగా అంటే ఒక శాలువా కప్పి ఒక పూలదండ వేస్తున్నారండి అందరూ కూడాని. ఇక్కడ ఉన్న ప్రతి వాళ్ళ కుటుంబంలోనూ ఈ దంపతులిద్దరూ స్పెషలే సంథింగ్. ఆఖరికి నేను కూడా వెళ్ళి, నేను మా వారు వెళ్ళి అయితే వేసాము. ఇక్కడ యోగా నేర్చుకునేది పెద్దవాళ్ళే కాదండి. పిల్లలు కూడా టీనేజర్స్ కూడా యోగా చేస్తూ ఉన్నారు. అందరూ కూడా ఒక ఫ్యామిలీలాగా అయితే కలిసిపోయాము. ఇక్కడి నుంచి మాకు ట్రాన్స్‌ఫర్ అయిపోతే ఎలా అని నాకైతే అనిపించింది. మా వారు ఇక్కడికొచ్చిన తర్వాత హెల్త్ కాన్షియస్‌నెస్ అయితే ఎక్కువయిందండి యోగాలో జాయిన్ అయిన తర్వాత. సో, మేము స్పిరిచ్యువల్‌గా ఎక్కువుంటాము. దాంతో పాటుగా మేము యోగా పైన కూడా దృష్టి పెట్టాము. పిల్లల్ని కూడా రకరకాల ఎక్సర్‌సైజ్ చేయిస్తున్నాము. రీసెంట్‌గా సమ్మర్ హాలిడేస్‌లో అయితే పిల్లలిద్దరిని కూడా క్రికెట్‌లో జాయిన్ చేశాము. పొద్దున్న, సాయంత్రం కలిపి అట్‌లీస్ట్ 4 అవర్స్ అన్నా ఎండలో ఆడేవాళ్ళు. దానివల్ల ట్యాన్ అయితే అయ్యారు కానీ, పిల్లలు ఫ్లెక్సిబుల్‌గా ఉన్నారండి. ఎక్కడ ఫ్యాట్ అంటూ లేకుండా చాలా యాక్టివ్‌గా ఉన్నారు ఇద్దరూ కూడాని. నేనిదైతే గమనించాను. మనకి టైం ఉన్నా లేకపోయినా మనకంటూ కొంచెం టైము మన ఫ్యామిలీకి హెల్తీ టైంని మనం కేటాయించగలిగితే కనుక మన ఆరోగ్యాన్ని మన చేతుల్లోనే ఉంచుకున్న వాళ్ళం అవుతామండి. అందరూ కూడా యోగాతో ఫ్రెండ్షిప్ చేయండి, యోగాన్ని పొందండి అని అయితే నేను చెప్తూ ఉంటాను. ఒక న్యూస్ రీడర్ చదువుతున్నట్టే ఉంటుంది నా వాయిస్ అయితేని, ఎందుకో నాకు తెలీదు అదైతేని. ఇక్కడ కనిపిస్తున్న ఆయన మనకి ఏం చెప్తున్నారంటే, అందరూ కూడా అట్లీస్ట్ సూర్య నమస్కారాలు చేయండి, చాలా ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి దాంతోపాటు కొన్ని ముద్రలు అయితే చూపించారు. స్ట్రెస్ ఫ్రీ ఎలా అవ్వాలో అన్నది కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ అందరం కూడా ఒక ఫ్యామిలీ కాబట్టి ఎవ్వరం కూడా షై ఫీల్ అవ్వడం అటువంటివి ఏమీ లేవండి. అందరూ ఆడ మగ అని తేడా లేకుండా అందరం కూడా యోగా చేస్తున్నాము. అందరం కూడా హెల్తీ హ్యాబిట్స్ని అయితే, హెల్తీ డైట్ని అయితే ప్రిఫర్ చేస్తున్నాం. ఇక్కడ మీకు ఏజ్డ్గా ఉన్న వాళ్ళు అయితే కనిపించవచ్చు, కానీ వాళ్ళ వయసు కేవలం నెంబర్ మాత్రమేనండి. నాకంట చాలా యాక్టివ్గా యోగాసనాలు అయితే వేసేస్తూ ఉంటారు. వాళ్ళ లైఫ్ని యాక్టివ్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆఖరికి యోగా చేయడం వల్ల క్యాన్సర్ కూడా తగ్గుతుందని చెప్పేసి మన బాబా రామ్దేవ్ అయితే చెప్తూ ఉంటారు కదండి. ఆయన చూసి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. రోజు కొంతలో కొంత సమయం మన ఆనందమైన జీవితానికి కేటాయించినట్లయితే మనం నిరంతరం కూడా యాక్టివ్గా పనిచేయగలుగుతాము. ఎర్నింగ్ క్యాపబిలిటీ కూడా పెరుగుతుంది. ఇలా అన్ని విధాలుగా కూడా మనం యాక్టివ్గా ఉండాలంటే తప్పకుండా యోగా చేయాలండి. యోగా చేసినప్పుడు మాత్రమే ఉంటామా అంటే కనుక మనకు మనం పాజిటివ్గా ఆలోచించుకునే ధోరణి ఏదైనా మనకి మంచి చేస్తూ ఉంటుంది. అటువంటప్పుడు ఆ పాజిటివ్ ఆలోచనలు ఉన్న వ్యక్తితో ట్రావెల్ చేస్తే ఇంకా బాగుంటుంది కదా. మేమందరం కూడా మాలో మేము పాజిటివ్గా ఆలోచించుకుంటూ ఒక ఫ్యామిలీగా ఏ డైట్ తీసుకోవాలి, ఏ ఫుడ్ తీసుకోవాలి అని చెప్పేసి మాట్లాడుకుంటూ సరదాగా ఎంజాయ్ చేస్తూ అందంగా ఉండాలంటే ఏం చేయాలి అనే విషయాలు ఇక్కడున్న ఆడవాళ్ళందరూ కూడా రకరకాల టిప్స్ అయితే షేర్ చేశారండి. ఇక్కడ కనిపిస్తున్న అందరూ కూడా జస్ట్ 25 to 30 అనుకుంటున్నారా? కాదండి బాబు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా పిల్లలు జాబ్లో సెటిల్ అయిపోయిన వాళ్ళే పైన కనిపిస్తున్న వాళ్ళందరూ కూడా. కానీ యాక్టివ్నెస్లో మాత్రం టీనేజర్కి ఏ మాత్రం తీసిపోరండి. అంత యాక్టివ్గా అయితే ఉన్నారు ప్రతి విషయంలో కూడా. మనకి కనిపిస్తున్న వ్యక్తి ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోతున్నారటండి. సో అలా వెళ్ళిపోతున్నందుకు ఆయన బాధపడుతున్నారు. నాకు మళ్ళీ నేను ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిన చోట ఇటువంటి ఫ్యామిలీ దొరుకుతుందో లేదో, అందరూ ఇలా కలుసుంటారో లేదో, ఇంత మంచి వాళ్ళతో నా జర్నీ అయితే చాలా హ్యాపీగా సాగింది, thank you అని చెప్పేసి ఆయన అయితే బయలుదేరడం జరిగిందండి. అందరం కూడా మేడం చేత, సార్ చేత కేక్ అయితే కట్ చేయించాము. ఏంటి కేకా, యోగా అంటున్నారు, కేక్ ఎలా కట్ చేస్తారు అని అనుకుంటున్నారా? చెప్తా చెప్తా, ఈ కేక్లో కూడా ఒక ట్విస్ట్ ఉందండోయ్.
కొంచెం సేపు ఆగండి, ఆ ట్విస్ట్ ఏంటో మీకు రివీల్ చేసేస్తాను నేనైతేని. ఇక్కడ అందరూ కూడా చాలా యాక్టివ్గా చిన్న చిన్న జోక్స్ చెప్పుకుంటూ ఎంజాయ్ చేసాము. ఇది మాకు గెట్ టుగెదర్లా అనిపించింది. రోజు ఎవరికి మట్టుకుని వాళ్ళు యోగా చేసుకుని వెళ్ళిపోతున్నాము అని ఇక్కడ ఆడవాళ్ళు అయితే చాలా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీరే అర్థం చేసుకోండి, మనం ఎక్కడైనా 10 నిమిషాలు ఆగితే గనక ఇంట్లో చేయవలసిన పనులన్నీ ఆగిపోతాయండి. సో అందుకని వాళ్ళు యోగా అయితే చేసేసి త్వర త్వరగా వెళ్ళిపోతారు. అట్లాంటిది ఈరోజు అందరం సరదాగా కూర్చొని మాట్లాడగలుగుతున్నాము. వాళ్ళ వాళ్ళ లైఫ్ ఎక్స్పీరియన్స్ని అయితే షేర్ చేశారు. ఇంతకీ కేక్ గురించి ట్విస్ట్ అయితే రివీల్ చేస్తా అన్నాను కదా, ఏంటనుకుంటున్నారు? ఇది కేక్ కాదండి, తాటి రొట్టి. తాటి రొట్టె పైన క్రీమ్ వేసి అయితే తెచ్చారు. ఈ క్రెడిట్ మొత్తం మీకు కనిపిస్తున్న ఆయనే చేశారండి. So thank you sir. ఇప్పుడు గురువు గారికి, గురు పత్నికి కూడా మేము మా తరపు నుంచి, మా yoga family తరపు నుంచి అయితే మేమేమి ఇచ్చామంటే కనుక పంచలోహ వినాయకుడిని అయితే బహుమతిగా ఇచ్చామండి మా yoga family తరపున అయితే. Thank you sir. మీరు మోటివేట్ అవ్వడంతో పాటు మరికొన్ని వందల కుటుంబాలను అయితే మోటివేట్ చేశారు. యోగా ద్వారా ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని అయితే ప్రసాదించిన వారు అవుతారు. అందరం కూడా సరదాగా ఒక yoga family అని చెప్తున్నాను కదా, అందరం కూడా ఇలా కూర్చుని ఒక మెమరబుల్ పిక్ అయితే తీసుకున్నామండి. చూసారా, ఇక్కడ అందరూ కూడా చెప్తున్నారు ఆరోగ్యమే మహాభాగ్యం, కృష్ణారావు గారికి జై అని చెప్పేసి. ఎంతోమందితో మనకి పరిచయం అవుతూ ఉంటుంది, విడిపోతూ ఉంటాం. కానీ కొన్ని అనుబంధాలు మనకి జీవితాంతం ఉంటాయి కదండి. అటువంటి మెమరబుల్ వ్యక్తిగా మాకైతే ఈ yoga family members అందరూ కూడా కనెక్ట్ అయ్యామండి. మేమందరం కూడా ఫర్ ఎగ్జాంపుల్ క్లాస్లో కనుక మనం చూసినట్లయితే మనకి నచ్చిన వ్యక్తి ఒకళ్ళో ఇద్దరు ఉంటారు కదా, కానీ మాకు ఇక్కడ అందరూ కూడా భలే నచ్చేశారు. లాస్ట్లో మేమందరం కూడా ఫొటోస్ తీసుకున్నాము. ఎంతమంది ఉంటే అంతమంది. లాస్ట్లో సార్ అయితే పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా ఆలోచించడం వల్ల ఏమేమి లాభాలు వస్తాయి అని చెప్పేసి ఆయన అయితే చెప్తున్నారు. మేడం కూడా చాలా బాగా మాట్లాడతారండి. ఆవిడ కూడా చాలా చాలా రెసిపీస్ అయితే చేస్తూ ఉంటారు. నేనైతే టేస్ట్ చేశాను, చాలా చాలా బాగున్నాయండి మేడం రెసిపీస్ అయితేని. అందరం కూడా కాసేపు సరదాగా ఎంజాయ్ చేసాము. తర్వాత అందరం కూడా టిఫిన్ చేసామండి. ఆ రోజు శనివారం కాబట్టి దీన్నే బ్రేక్ఫాస్ట్ అంటారో టిఫిన్ అంటారో నాకు తెలియదు, కానీ అందరం సరదాగా ఎంజాయ్ చేసాము. ఇడ్లీ, బజ్జీ, చక్కెర పొంగలి ఇలా రకరకాల ఐటమ్స్తో అయితే టమ్ ఫుల్ అయిపోయిందండి. సో చూసారా, మీరు కూడా కేక్ చేయాలనుకుంటే కనుక ఈసారి ఎప్పుడు చేసేలాగా గోధుమ పిండితోనో మైదాతోనో కాకుండా తాటి రొట్టెతో కూడా మనం కేక్ చేసుకోవాలి అనే విషయం అయితే మీకు తెలిసిందండి.
సో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇక్కడ అందరూ కూడా వివాహ భోజనంబు వింతైన వంటకంబు పాట లేకుండా ఎలా ముగించేస్తానో చెప్పండి. కాకపోతే ఇక్కడ భోజనం లేదు, ఓన్లీ లైట్ వెయిట్ ఫుడ్ అయితే పెట్టడం జరిగింది. అందరం కూడా బాగా ఎంజాయ్ చేసాము. నేను ఎవరైనా టిప్స్ చెప్పండి అలా నేను మా వ్యూవర్స్కి చెప్తాను అంటే అందరూ చెప్తాం చెప్తా అన్నారు. కానీ సగం మంది నవ్వుతూనే చంపేశారండి. వాళ్ళకి తెలిసిన ఒకటో రెండో టిప్స్ అయితే నాకు షేర్ చేశారు. అవి రానున్న వ్లాగ్స్లో అయితే నేను షేర్ చేస్తాను. ఇక్కడ పిల్లలు పెద్దలు అందరూ కూడా ఒకటైపోయి సరదాగా జోక్స్ చెప్పుకుంటూ కొంతమంది అయితే డ్యాన్స్ కూడా చేశారండి. బట్ అవి మీరు మాత్రమే చూడాలి, మీ అందరూ చూసేస్తే ఎలా? మీరు కూడా కావాలితే యోగా ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి, మాలాగే మరింత ఉత్సాహంగా యాక్టివేట్ అవ్వండి. అందుకే నేను చెప్తున్నాను, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్టే. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి.